నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమను నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, ఆ, ఈ కార్తీక బహుళ పక్ష ఏకాదశి వచ్చేస్తోంది. ఉత్పన్న ఏకాదశిగా పిలువబడేటటువంటి ఏకాదశి. మరి ఈ ఏకాదశి వైశిష్ట్యం ఏమిటి, ఎట్లా వినియోగించుకోవచ్చు? చాలా చాలా అద్భుతంగా మంగళవారం ఏకాదశి వస్తుంది కాబట్టి మరి ఎలా ఆ రోజున మనం వినియోగించుకోవచ్చు అక్క?
కార్తీక మాసంలో ఉత్పన్న ఏకాదశి అంటే చాలా అద్భుతమైన రోజు అని చెప్పొచ్చు పద్మిని. ఎందుకంటేరా ఎవరైనా సరే ఏకాదశి వ్రతం మొదలు పెట్టాలి అనుకుంటే, ఏకాదశి వ్రతం అంటే ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారు. అది నువ్వు కూడా చేసావు కదా, దానికి స్వామి మంచి ఫలితాన్ని కూడా ఇచ్చారు నీకు.
లాస్ట్ ఇయర్ మొదలుపెట్టాను హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఏది మొక్కుకుని ఏదో చెయ్యాలని కాదు, చెయ్యాలి అనే ఉత్సుకత. ఇంతమంది మీ అందరూ చెప్పటం, సార్ రాసి పంపించటం, దాని వైశిష్ట్యం తెలుసుకోవటం, తెలుసుకుని కూడా చేయలేకపోతే, వయసులో ఉన్నప్పుడు చేయలేకపోతే ఎప్పుడు అనేది అనుకొని చేయటం, స్వామి అనుగ్రహించటం అనేది జరిగింది.
అందుకే అద్భుతమైన రోజు అని చెప్పటం కాదు, అద్భుతంగా నీకు వరం ఇచ్చారు స్వామి.
<laughs> ఖచ్చితంగా.
ఏకాదశులు చాలా నిష్టగా నువ్వు చేయటం మొదలుపెట్టిన తర్వాత స్వామి వెంటనే నీకు అంతటి ఫలితాన్ని ఇచ్చారు.
<laughs>
అలాగే ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని మొదలు పెడతారో ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఉత్పన్న ఏకాదశి నుంచి ఇరవై నాలుగు ఏకాదశులు అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కార్తీక మాసం వరకు ఈ వ్రతాన్ని ఆచరించాలి.
ఓకే.
అంటే దీంట్లో ముఖ్యమైనది ఏంటి, వ్రతాన్ని అంటే ఏం చేయాలి అని కాదు, ఉపవాస దీక్ష అనేది ప్రథమం. అలాగే ఈ ఏకాదశి వైశిష్ట్యం ఏంటి, ఈ ఏకాదశి రోజు ఏం చేశారు, దేవతలు ఏం చేశారు, ఈ ఏకాదశి వల్ల మేము ఉపవాస దీక్ష చేయటం వల్ల ఎలాంటి ఫలితాన్ని స్వామి మాకు ఇస్తున్నారు అని మనం ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాము. దాని వైశిష్ట్యం తెలుసుకోవటం, ఉపవాస దీక్ష చేయటము, ఆ రోజు మంత్రజపం చేయటము, స్వామి విష్ణు సహస్రనామాలు చదవటము, విష్ణుమూర్తిని పూజించటము, అలాగే త్రిమూర్తుల్ని పూజించాల్సిన రోజు కూడా ఈ ఉత్పన్న ఏకాదశి.
అద్భుతం.
ఎందుకు అంటే రాక్షస సంహారం చేయాలి అని అంటే ఎప్పుడు విష్ణుమూర్తి ముందుంటారు. అయితే ఈ రోజు ఎందుకు ముఖ్యమైన రోజు అని అంటే కార్తీక మాసంలో వచ్చింది విష్ణుమూర్తి మురాసురుడు అనే రాక్షసుడిని వధించాలి అనుకున్నప్పుడు ఆ విష్ణుమూర్తిలో నుంచి ఉత్పన్నమైనది ఏకాదశి దేవత, ఏకాదశి మాత అమ్మవారు, అమ్మవారే ఉత్పన్నమయ్యారు.
ఏకాదశి మాత, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఎందుకంటే మనకు తెలుసు విష్ణుమూర్తి ఎన్నోసార్లు ఈ ప్రళయాలు రాకుండా మనందరినీ రక్షించడం కోసం ఓ స్త్రీ వేషధారి ఎన్నోసార్లు ఆయన తీసుకోవాల్సి వచ్చింది.
మోహిని అవతారం అందుకోకారు.
మోహిని అవతారం అందులో ఒకటి ముఖ్యమైనది. అలాగా ఇందులో నుంచి విష్ణుమూర్తిలో నుంచి వచ్చింది ఏకాదశి మాత. చాలా చాలా పవర్ఫుల్ డే అని చెప్పొచ్చు. అలాగే ఎంతోమంది అనుకుంటూ ఉంటారు మేము గోదానం ఇవ్వాలి, ఈ రకరకాల బాధల నుంచి, దోషాల నుంచి నివృత్తి చెందాలంటే గోదానం ఇవ్వమని చ- చాలా శ్రేష్టం గోదానం అంటే.
చాలా శ్రేష్టం కదా గోదానం అంటే. బా అసలు
ఎలాంటి మహా మహా పాతకాలైనా కూడా పోయేది గోదానం వల్ల.
నిజంగా డబ్బున్న వాళ్ళు నిజంగా చేసుకోవాలి కదా, లోభత్వం చూపించకుండా చక్కగా చేసుకుంటే ఎంత అసలు బ్యూటిఫుల్.
చేసుకోవాలి. అందుకే పద్మిని, ద్రవ్యశుద్ధి అంటే ఏంటి?
యా
గోదా గోదానాలు చేయాలి. దేవాలయాలు చేసేటప్పుడు నిర్మాణంలో వీళ్ళందరూ పాలు పంచుకోవాలి.
పాల్గొ
బావిలు తొమ్మేటప్పుడు పాలు పంచుకోవాలి. మన పూర్వీకులు చూడు, బావిలకి, నదీ జలాలకి, దేవాలయాలకి ఎంత ఆనందంగా ఉండేవారు.
బా
పదిహేను మంది పిల్లలు. ఇప్పుడు ఒక్కొక్క పిల్లల్ని పెంచడానికే మనం ఇదైపోతున్నాం.
చుక్క అసలు ఒక్కళ్ళు కడుపున పడడానికే ఎంత తలకిందలు తపస్సులు చేస్తారు, పడట్లేదు కదా.
అసలు ఆ ప- కడుపునే పడట్లేదు పిల్లలు. అంటే అలాంటి కలియుగ దోషాలు చాలా ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
ఇలాంటి దోషాలన్నీ నివృత్తి అవ్వాలంటే గోదానం ఇవ్వాలంటారు. కానీ ఎటువంటి గోదానం ఇవ్వకుండా కూడా ఈ రోజు ఎవరైతే ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వంద గోవులు ఇచ్చిన ఫలితము, వంద గోవులు ఇచ్చిన ఫలితము ఎక్కడి నుంచి వస్తుంది?
బా ప్రతి దానికి చక్కగా ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసింది మన సనాతన మన శాస్త్రం.
సనాతన ధర్మము భగవంతుడు ఎప్పటికప్పుడు మనకి ప్రత్యామ్నాయాలు ఇస్తూనే ఉన్నాడు భగవంతుడు.
లేని వాడి కోసం ఇచ్చుకోలేము.
అంటే లేనివాడు
ఇప్పుడు మా మా నా బౌటి వాళ్ళైతే ఎటువంటి పరిస్థితుల్లో గోదానం, గోదానం అంటే ఎంత అవుతుంది? ఇంచుమించు లక్ష రూపాయల పైన మాటేనా?
ఇప్పుడు మరీ తక్కువ అంటే నలభై వేలు, యాభై వేలు మామూలు గోవు అయితే.
నలభై వేలు మామూలు గోవు అయితే. ఒక ఇంత మంచి నాటు గోవు అంతేనా?
మంచి గోవు అంటే ఒక అరవై డెబ్బై వేలు, ఎనభై వేలు, సెవెంటీ థౌజండ్లో గోదానం ఇచ్చుకోవచ్చు.
సిక్స్టీ సెవెంటీ థౌజండ్లో అయిపోతుంది. సో అని ఆ క్రతువు బ్రాహ్మడి చేత చేయించుకోవటం ఇవన్నీ అటు ఇటుగా ఒక లక్ష రూపాయలు యాక్చువల్గా అయితే చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు.
లక్ష రూపాయలు అవుతుంది.
ఎప్పుడు చేయొచ్చు? నెలకింత అని దాచుకుని చక్కగా చేసుకోవచ్చు.
చక్కగా నెలకి ఇంత ఇంత ఒక రెండు వేలు మూడు వేలు దాచుకొని సేవింగ్గా చేసుకొని దాని ఫలితం అంత ఇంత ఫలితం కాదు.
<laughs> మూడు వేలు ఐదు వేలు ఎగ్జాక్ట్లీ.
అంటే అన్నీ ఏవైతే నదులు ఉంటాయో అన్ని నదుల్లో స్నానం చేసిన ఫలితం. పంచమహాపాతకాలు అంటారు చూసి, వాటిని కూడా నివృత్తి చేస్తుంది గోదానము.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్,
బ్రహ్మహత్యా పాతకాలు లాంటిది కూడా నివృత్తి చేస్తుంది గోదానము.
చక్కగా చేసుకోవచ్చు.
అంటే ఇంకా నీ కర్మ ఎక్కువ ఉంటే మనం ఏమీ చేయలేము, నీ దోషాలు ఎక్కువ ఉంటే మనం ఏమీ చేయలేము. కానీ గోదానంకి అంతటి ఫలితం భగవంతుడు మనకిచ్చాడు.
రైట్. ఇంకా అసలు చెయ్యలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ రోజు ఉపవాసం ఉంటే అది చేసినంత.
ఈరోజు ఉపవాస దీక్ష చేస్తూ ఈ కథ ఎవరైతే వింటారో, విష్ణుమూర్తి ఏ విధంగా ఈ రాక్షస సంహారం చేయదలిచారో, అందులో నుంచి ఏకాదశి మాత ఎలా ఉద్భవించిందో ఈ చిన్న కథ, ఈ మూడు లైన్ల కథ విన్నా కూడా అంతటి ఫలితాన్ని స్వామి ఇస్తారు. వంద గోవుల్ని దానం చేసిన ఫలితం ఇస్తారు.
బ్యూటిఫుల్.
త్రిమూర్తులని స్మరించుకోవాల్సిన రోజు కూడా ఈ రోజే అని.
అప్పుడు దత్తుడే <laughs> అంతే.
అప్పుడు దత్తుడే. త్రిమూర్తులు ఎవరంటే దత్తుడే. ఇంకా దత్తాత్రేయుడిని ఎలాగ మనం పూజించాలి, ఏ మంత్రంతో పూజించాలి అంటే ఇప్పుడు నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దత్తాత్రేయుడి ఫోటో ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. లేకపోతే ఈ ఏకాదశి శుభదినం రోజు మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోండి త్రిమూర్తుల్ని. ఎందుకంటే త్రిమూర్తుల్ని స్మరించుకోవాల్సిన రోజు ఇదే రోజు, కార్తీక మాసంలో ఉత్పన్న ఏకాదశి రోజు. దత్తుడిని చక్కగా మీరు పుష్పాలతో పూజించండి. ఆయనకు కావాల్సింది ధూప దీప నైవేద్యాలు. ఆయనకి ధూపం అంటే ఎక్కువ ఇష్టం, గంధం అంటే చాలా ఇష్టం దత్తుడికి. అందుకే దత్త బొట్టు పెడుతూనే ఉంటాం, గంధం పెట్టి మధ్యలో కుంకుమ. అలాగే దత్తుడిని ఏ విధంగా స్మరించుకోవాలో ఆ స్తోత్రం ఇప్పుడు చెప్పబోతున్నాను.
ఓకే.
ఓం అం హ్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ స్వాహ. ఓం ఔం క్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ స్వాహ. ఓం ఔం క్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ స్వాహ. ఇవి దత్తాత్రేయ మహామంత్రాల్లో ఒక మహామంత్రం. ఆ రోజు ఎవరైతే ఈ దత్తాత్రేయ మహామంత్రం స్మరిస్తారో త్రిమూర్తులు అనుగ్రహముకి పాత్రులవుతారు.
అద్భుతం అద్భుతం.
పద్మిని, వెంటనే నూట ఎనిమిది సార్లు.
నూట ఎనిమిది సార్లు చేసుకోమంటారా?
ఇంకా నన్ను అడిగితే నూట ఎనిమిది సార్లు కాదు, పది మాలలు చేయమని చెప్తాను, వెయ్యి ఎనిమిది సార్లు.
వెయ్యి ఎనిమిది సార్లు.
ఇలాంటి ముఖ్యమైన రోజులు, పౌర్ణమి, గ్రహణం అయ్యే రోజులు, అమావాస్య తిథులు, అలాగే ఏకాదశి తిథుల రోజు అత్యంత ఫలితాన్ని భగవంతుడు మనకి ఇస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువ జపం చేయండి అని చెప్తూ ఉంటారు.
అద్భుతం అద్భుతం. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక ఉపవాసం అనేది మ్యాండేటరీ, ఇంక అందులో దీనికి ప్రత్యామ్నాయం అయితే లేదు.
లేదు,
కానీ అస్సలు ఓపిక లేదు అంటే షుగర్లు బీపీలు ఉన్న వాళ్ళు
పళ్ళు స్వీకరించవచ్చు, ఫ్రూట్స్ అంటే ఇంకా మరీ సహకరించట్లేదు కానీ మాకు చేయాలని ఉంది, భగవంతుడు అనుగ్రహం కావాలని ఉంది అనుకునే వాళ్ళు ఈ అల్పాహారం అంటే ఈ ఫ్రూట్స్ లాంటివి స్వీకరించవచ్చు, చేయొచ్చు,
స్వీకరించి కూడా చెయ్యొచ్చు. రైట్, అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళకి వచ్చేస్తోంది మరి ఏకాదశి కాబట్టి చక్కగా దాన్ని ఆ ఖచ్చితంగా చేసుకోవాలి.
సద్వినియోగం చేసుకోవాలి. <laughs>
ఎటువంటి పరిస్థితుల్లో వదలకండి. రెమెడీలు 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 కాదు, ఈ ఏకాదశులకు ఉన్నంత పవర్. మరి మీరు అందులో పాలు పంచుకోవాలనుకుంటే లత గారి నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం.